ఇప్పుడు నేను చూపిస్తున్న వీడియో కొత్తగా ట్రేడింగ్ చేసే వాళ్ళకి చాలా యూస్ అవుతుంది, జాగ్రత్తగా చూడండి. ఇంట్రాడేలో అయితే మనం పెట్టిన అమౌంట్ మనకు లాస్ కాకుండా స్టాప్ లాస్ అనేది సెట్ చేసుకుంటాం. ఎగ్జాంపుల్కి వంద రూపాయలు పెట్టి ఒక స్టాక్ కొంటే ఆ స్టాక్ మనకు నష్టాల్లో నడుస్తుంది అన్నప్పుడు మనం స్టాప్ లాస్ తొంభై ఐదు రూపాయలకో తొంభై రూపాయలకో సెట్ చేసుకుంటాం. కానీ మన స్టాక్స్ డెలివరీ ఆప్షన్లో హోల్డ్ చేసినప్పుడు ఆ ఆర్డర్స్ని సేల్ చేయాలంటే స్టాప్ లాస్ పెట్టకూడదు. ఎగ్జాంపుల్కి నేను చూపిస్తున్న వీడియోని జాగ్రత్తగా చూడండి. ఇక్కడ నేను కొన్న స్టాక్స్ నూట యాభై ఎనిమిది రూపాయల డెబ్బై పైసలు కొంటే ఎక్కువ నష్టం రాకూడదని నూట యాభై రూపాయల యాభై పైసలకి స్టాప్ లాస్ పెట్టాను. అయితే అనుకుందొకటి జరిగిందొకటి, స్టాక్ అమాంతంగా పెరిగిపోయింది. వన్ ఫిఫ్టీ ఎయిట్ రూపీస్ కొంటే వన్ సెవెంటీ ఎయిట్ రూపీస్, దాదాపు ఇరవై రూపాయలు పెరిగిపోయింది. నేను స్టాక్ పడిపోతుందేమో అని చెప్పి వన్ ఫిఫ్టీ రూపీస్కి స్టాప్ లాస్ పెడితే వన్ సెవెంటీ ఎయిట్ రూపీస్కి గెయిన్ అయింది. ఈ అమౌంట్ మనకు వస్తుందా అంటే రాదు. ఎందుకంటే మనం ఆర్డర్ వన్ ఫిఫ్టీ రూపీస్కే ప్లేస్ చేసాం. స్టాక్ పడిపోతుందేమోనని లాస్ రాకూడదని మనం తక్కువకే ఆర్డర్ ప్లేస్ చేసాం. కానీ అనుకోకుండా అమాంతం పెరిగిపోయింది. స్టాక్స్ డెలివరీలో హోల్డ్ చేసినప్పుడు స్టాప్ లాస్ పెట్టకుండా మార్జిన్ని అంటే ప్రాఫిట్ని మనం ఫిక్స్ చేసుకుంటే, ఒకవేళ నేను చూపించిన విధంగా మీ స్టాక్స్ కూడా గెయిన్ అయితే మంచి ప్రాఫిట్ తీసుకోవచ్చు. అనుకోకుండా నేను స్టాప్ లాస్ పెట్టినందుకు ప్రాఫిట్ రాకుండా ఆగిపోయింది. డెలివరీలో మనము సెల్ ఆర్డర్ ప్లేస్ చేసినప్పుడు ప్రాఫిట్ ఫిక్స్ చేసుకోవడం మంచిది. ఈ విషయాన్ని ఎక్కడ ఏ ట్రేడరు చెప్పరు. యూట్యూబ్లో మీరు ఎంత సెర్చ్ చేసినా ఈ విషయం మాత్రం తెలియదు. కొత్తగా ట్రేడ్ చేస్తున్న వారికి ఈ వీడియో చాలా యూస్ఫుల్ ఉంటుంది, సేవ్ చేసుకోండి.